దేవుడున్నాడన్న భయం లేకుండా నీవు పొరపాట్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆ పొరపాటుకి తప్పకుండా నీవు బ్రతికి ఉండగానే ఆ ఫలితాన్ని అనుభవించాలి, అనుభవిస్తావు. కొంచెం లేట్ అయినా లేటెస్ట్గానే ఆ ఫలితాన్ని అనుభవిస్తాం. అందుకే దేవుని యొక్క వాక్యం కూడా ఒక చోట చాలా చక్కగా చెప్పబడుతుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డాడు. నువ్వు మోసపోకూడదు. నీ మనసు నిన్ను మోసం చేస్తుంది, నీ శరీరం నిన్ను మోసం చేస్తుంది. ఎక్కడో తెలుసా? దేవుని యొద్ద నమ్మకంగా బ్రతికే విషయాల్లో నిన్ను మోసం చేస్తుంది. దేవునికి నువ్వు ఎక్కడ విధేయత చూపించాలో అక్కడ విధేయత చూపించకుండా ఉండేలాగా నిన్ను మోసం చేస్తుంది. ఎప్పుడు వినే వాక్యమే కదా, ఎప్పుడు చేసే ప్రార్థనే కదా, నా రోజులు బాగానే వెళ్ళిపోతున్నాయి, నా కాలం చక్కగా గడిచిపోతుంది, నాకేంలే, నన్నెవరేమి చేయగలరులే అనే ఆలోచన ధోరణితో గనక మనం అడుగులు వేస్తూ ఉంటే ఎవరి కాలం ఎవరి చేతుల్లోనూ లేదు. నీ కాలం నిన్ను నడిపించే దేవుడి చేతిలో ఉంది. నీ బాగోగులు ఈ భూమి మీద నీవు ఉనికి కలిగి ఉండేలాగా చేసే దేవుని చేతుల్లో ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈ భూమి మీద చరిత్ర తిరగ రాసినటువంటి వ్యక్తులు సహితం దేవుని ఆలోచన ప్రకారంగానే కాలంతో పాటు కనుమరుగైపోయినటువంటి వ్యక్తులు ఈ భూలోక చరిత్రలో చాలా మంది ఉన్నారు. మనం దేవుని సన్నిధికి కాలక్షేపానికి రావటం లేదు. దేవుని మాటల్ని బుర్రకథలాగా వినటం లేదు. దేవుని మాటలు సజీవమైనవి, ఎటువంటి ఖడ్గము కంటేనూ వాడి అయినవి. ఆ మాటలు మన గుండెల్లోనికి చొచ్చుకుని పోయి ఎముకలను మూలుగను విభజించునంత మట్టుకు దూరి శక్తివంతంగా పనిచేయగలిగినవి దేవుని మాటలు. అలాంటి మాటలు అంటే మీకు భయం ఉండాలి. అలాంటి మాటలకు మీరు విధేయత చూపించాలి. ఆ మాటలు మిమ్మల్ని భౌతికంగా అభివృద్ధి చేయడమే కాదు, పరలోకమందున్నటువంటి దేవునితో ఒక మంచి నవనూతనమైనటువంటి సహవాసాన్ని అనుభవించే విధంగా ముందుకు తీసుకుని వెళతాయి. దేవుణ్ణి నమ్ముకోవడం అంటే ప్రార్థన చేసుకుంటూ గడిపేయడం అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రార్థన చేసుకుంటూ గడిపేయడం దేవుణ్ణి నమ్ముకోవడం కాదు. నీ కోసం దేవుడు గ్రంథములో ఏ మంచి క్రియారూపకమైనటువంటి కార్యాలను గురించి స్పష్టము చేసి రాయించి పెట్టాడో అదంతా కూడా నీ మనసు ద్వారా, నీ శరీరము ద్వారా, నీ క్రియారూపకమైనటువంటి జీవితం ద్వారా నువ్వు జరిగించాలి, నువ్వు అలా కనబడాలి, నువ్వు అలా నిలబడాలి అనేది దేవుని యొక్క చిత్తం. ఆ విధంగా కాకుండా చర్చికి వెళ్తాను, ప్రార్థన చేసుకుంటాను, అలా బ్రతికేస్తాను అని అనుకుంటే నీ ప్రార్థన వినడానికి దేవుడు సిద్ధంగా లేడు.